Γεια σας, ευχαριστώ, జియాతో వీడియో. రీసెంట్గా నేను ఒక న్యూస్ క్లిప్పింగ్ అయితే చూశాను. ఆ న్యూస్ క్లిప్పింగ్ దేనికి సంబంధించింది అంటే ఫెర్టిలిటీ హాస్పిటల్లో జరుగుతున్న మోసం గురించి. హ్యూమన్ ఎమో హ్యూమన్ ఎమోషన్స్ని ఉపయోగించుకుని వాటిని క్యాష్ చేసుకుని ఎలా మోసం చేస్తున్నారనేది ఆ వీడియోలో చూశాను. పెళ్ళైన ఒక జంటకి చాలా కాలం నుంచి పిల్లలు లేకపోతే వాళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళారంట. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టరు రకరకాల ట్రీట్మెంట్స్ గురించి చెప్పింది. అందులో ఐవీఎఫ్, ఐయుఎఫ్ సంథింగ్ ఏవో ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా, ఎగ్జాక్ట్గా అది ఏం ట్రీట్మెంట్ అనేది నాకు తెలియదు. కానీ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఉపయోగించి వాళ్ళ స్పెర్ము వాళ్ళ యొక్క ఎగ్గు ఉపయోగించి మీకు బేబీని పుట్టిస్తామని చెప్పేసి చెప్పారంట. సాధారణంగా ఇది ప్రస్తుత కాలంలో జరుగుతున్న ట్రీట్మెంట్సే కాబట్టి వాళ్ళు కూడా సరేలే ఆ ట్రీట్మెంట్ ఉపయోగించుకొని మనకి బేబీని పుట్టిద్దామని చెప్పి ఆశతో వాళ్ళు కూడా ఆ ట్రీట్మెంట్కి ఒప్పుకున్నారట. అయితే ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యింది. తర్వాత వాళ్ళకి బేబీని పుట్టించారు. వేరే వాళ్ళ వేరే వాళ్ళ గర్భంలో పెట్టి ఎలాగైతే ఆ బేబీని నైన్ మంత్స్ పెంచిన తర్వాత వాళ్ళకి బేబీని అయితే అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత కొన్ని మంత్స్కి, అంటే ఒక టెన్ మంత్స్కో లెవెన్ మంత్స్కో వన్ ఇయర్కో వాళ్ళకి ఆ బేబీ ఎదిగే కొద్దీ తల్లిదండ్రుల పోలికలు ఎవరివి కనిపించట్లేదని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చింది. అదే విషయాన్ని డాక్టర్ని కనుక్కుంటే వాళ్ళ మాటలు కూడా ఎందుకో అంత నమ్మదగ్గే విధంగా లేవని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ ఎంక్వైరీలో ఏమని తెలియందంటే ఈ తల్లిదండ్రుల యొక్క స్పెర్ము ఈ తల్లిదండ్రుల యొక్క ఎగ్ని ఉపయోగించకుండా వేరే ఎవరిదో ఎగ్గు వేరే ఎవరిదో స్పెర్ము ఉపయోగించి బిడ్డను పుట్టించేసి ఆ బిడ్డని మీ బిడ్డే అని చెప్పేసి వాళ్ళకి అప్పగించేశారట. ఇది ఆ హాస్పిటల్లో జరిగిన స్కామ్. సాధారణంగా అయితే ఏం జరుగుతుంది ఈ ట్రీట్మెంట్లో, ఆ తండ్రి యొక్క స్పెర్ము తల్లి యొక్క ఎగ్గు తీసుకుని దాన్ని ఫెర్టిలైజ్ చేసి ఒక బిడ్డగా తయారు చేసి వాళ్ళ బిడ్డనే అని చెప్పి ఇస్తారనమాట. ఇది సర్వసాధారణంగా జరిగే ట్రీట్మెంటే. కానీ వీళ్ళది కాని స్పెర్ము వీళ్ళది కాని ఎగ్గు ఉపయోగించేసి వేరెవరిదో ఉపయోగించి ఇది మీ బిడ్డే అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేశారట. ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా చాలానే ఆలోచనలు వచ్చినాయి. హ్యూమన్ ఎమోషన్స్ని ఉపయోగించుకుని డబ్బులు సంపాదించాలనే ఆలోచనలో అసలు ఇలాంటి డాక్టర్కి ఎలా వచ్చిందబ్బా అని అనిపించింది. నిజంగా ప్రస్తుతం ఉన్న సమాజంలో డబ్బుల కోసం ఎంతటికైనా దిగజారే మనుషులు తయారైపోయారు. అది ఈ వృత్తి ఆ వృత్తి అని తేడా లేకుండా ప్రతి వృత్తిలో కూడా డబ్బుల కోసం ఎంతకైనా ప్రాకులాడే మనుషులు వచ్చేశారు. నిజానికి వైద్య వృత్తి అనేది చాలా హుందా కలిగిన వృత్తి, చాలా గౌరవం కలిగిన వృత్తి, ఎంతోమంది మనుషుల్ని బ్రతికిస్తున్న వృత్తి అది. అటువంటి వృత్తిలో కూడా ఇలా డబ్బుల కోసం దిగజారే మనుషులు ఉన్నారని చెప్పి అనిపించింది. మీరు కూడా నిజంగా ఇలా పిల్లలు లేకుండా ఇలా ట్రీట్మెంట్స్ ద్వారాగా పిల్లల్ని పుట్టించాలని అనుకుంటున్నట్లయితే దయచేసి మీరు ఒక్క విషయాన్ని అయితే గమనించండి. మీరు ఏ ఫెర్టిలిటీ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళతో చాలా క్లియర్గా మాట్లాడండి, చాలా ఓపెన్గా, చాలా క్లియర్గా అన్ని అంతా ఇన్ఫర్మేషన్ అంతటిని తెలుసుకోండి. వీళ్ళు మాకు తెలిసిన డాక్టరే కదా, లేదా వీళ్ళు మాకు రిలేటివ్సే కదా అని చెప్పేసి మొహమాటానికి పోవద్దు. ఆ డాక్టర్ ఎవరైనా కానీ, ఆ హాస్పిటల్ ఎవరిదైనా కానీ క్లియర్గా మీరు ఆ ఇన్ఫర్మేషన్ అంతటినీ కనుక్కోండి. ఎందుకంటే ఆ పుట్టబోయే బిడ్డ మీది కాదు అని తెలిస్తే అది ఎంత నరకంలా ఉంటుందో మీరే గమనించండి. కాబట్టి మీరు కనుక ఇలా పిల్లల కోసం ఫెర్టిలిటీ హాస్పిటల్స్కి వెళ్తే మాత్రం చాలా క్లియర్గా అన్ని విషయాలు కనుక్కుని మాత్రమే ఈ ట్రీట్మెంట్లోకి దిగండి. ఇదొక్కటే కాదు, మీరు గమనించండి, హ్యూమన్ ఎమోషన్స్ని క్యాష్ చేసుకుని మనల్ని ఆ ట్రాప్లోకి దించుతున్న సంఘటనలు చాలానే జరుగుతున్నాయి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు గమనించండి. మీరు ఇప్పుడు దాకా అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే అబ్జర్వ్ చేశాను. సాధారణంగా మన పెద్దవాళ్ళ బట్టలు ఎంత కాస్ట్ ఉంటాయి? సపోజ్ జెంట్స్ అయితే షర్టు మంచి క్వాలిటీది ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్, మంచి ప్యాంట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదా టూ థౌజండ్ వరకు ఉంటుంది. కానీ పిల్లల బట్టలు కానీ, పిల్లల షూస్ కానీ, పిల్లలకు వాడే యాక్సెసరీస్ కానీ, పిల్లలకు వాడే ఆ బేబీ ప్రొడక్ట్స్ కానీ గమనించండి, విపరీతమైన కాస్ట్ ఉండట్లేదా? ఆ ఆ ప్రోడక్ట్కి విపరీతమైన కాస్ట్ పెడుతున్నామని చెప్పి మీకు అనిపించట్లేదా? చిన్న చిన్న ఫ్రాక్స్, చిన్న చిన్న టీ షర్ట్స్, చిన్న చిన్న షార్ట్స్ కూడా seven hundred, eight hundred, nine hundred, thousand rupees ఉంటున్నాయి. బేబీ ప్రోడక్ట్స్ అయితే ఇంకా విపరీతమైన కాస్ట్. ఆ ఉయ్యాల్లో కానీ, ఇంకా హెయిర్ బ్యాండ్స్ కానీ, షూస్ కానీ, ఏవైనా కానీ విపరీతమైన కాస్ట్ ఉంటున్నాయా? ఎందుకో తెలుసా? తల్లిదండ్రులు తమకు లేకపోయినా పర్లేదు, పిల్లలు మంచిగా ఉండాలి అని ఎంతైనా ఖర్చు పెట్టేస్తారు అని చెప్పేసి ఆ హ్యూమన్ ఎమోషన్స్ని వాళ్ళు వాడుకుంటున్నారు. పిల్లల కోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా తల్లిదండ్రులు ఆలోచించరులే, వాళ్ళ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఐదు రూపాయలు పిల్లలు ఖర్చు పెట్టడానికి ఆలోచించరులే అని చెప్పేసి ఆ యొక్క మెంటాలిటీని, ఆ మైండ్ సెట్ని వాళ్ళు వాడుకొని మనల్ని దోచుకుంటున్నారు. నిజంగా ప్రస్తుత సమాజంలో ఆ ఆ వృత్తి ఈ వృత్తి అని లే తేడా లేకుండా మోసం చేసేవారు, డబ్బుల కోసం ఎంతటికైనా తెగించేవారు, ఆస్తుల కోసం ఎంతటికైనా తెగించేవారు ఎక్కువైపోయారు. ఈ కుళ్ళు, ఈ మోసాలు పెరిగిపోయిన సమాజంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.